శ్రీ వెంకటాచలాధీశం శ్రీయాద్ర్యాసిత వక్షసం శృతచేతన మందారం శ్రీనివాసమహం భజే. క్షీరసాగరంలో దక్షిణాయన పుణ్యకాలమంతా కూడా యోగ నిద్రను పొందిన శ్రీ మహావిష్ణువు శ్రీమన్నారాయణమూర్తి మకర సంక్రమణతో ప్రారంభమై ఉత్తరాయణ ఉత్తరాయణం ప్రారంభమయ్యేదిగా ఉత్తరాయణ పుణ్యకాలానికి వచ్చే ముందుగా వచ్చే శుద్ధ ఏకాదశి నాడు వైకుంఠ ద్వారాలు తెరుచుకుని ముక్కోటి దేవతలకి దర్శనం ఇస్తారని చెప్పినట్టు ప్రతీతి. అటువంటి ఏకాదశి నాడు వైకుంఠ ఏకాదశిగా, అలాగే ముక్కోటి దేవతలు అనుగ్రహించేటువంటి ఏకాదశి కాబట్టి ముక్కోటి ఏకాదశిగా పరిగణిస్తూ ఉన్నారు. అటువంటి ఈ ముక్కోటి ఏకాదశి ప్రవచనం స్వస్తి శ్రీ చాంద్రమాన క్రోధినామ సంవత్సర పుష్యశుద్ధ ఏకాదశి అనగా పది జనవరి రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం నాడు రేపల్లె ఉప్పూడి రోడ్డులో వెంచేసి ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానంలో ఉదయం నాలుగు గంటల నుంచి శ్రీవారికి మేలుకొలుపు, నిత్యార్చన, మొదటి గంట, తదుపరి సహస్రనామార్చన జరిపి నాలుగు గంటల ముప్పై నిమిషాలకు తిరుపావై గోష్ఠి జరిపి ఐదు గంటలకు మూలమూరలకు, అలాగే వైకుంఠ ద్వారంలో వేంచేసినటువంటి శ్రీ శ్రీ వెంకటేశ్వర స్వామి వారిలో కూడా నీరాజన మంత్రపుష్పాలతో భక్తులందరికీ దర్శనం కల్పించేందుకు గాను దేవస్థానం వాళ్ళంతా కూడా ఏర్పాట్లన్నీ కూడా చేసి ఉన్నారు. అలాగే పదమూడు ఒకటి రెండు వేల ఇరవై ఐదు భోగి రోజున ఈ ధనుర్మాస వ్రత సమాప్తిగా ఏ విధంగా గోదా తల్లి గోదా అమ్మవారు నెల రోజుల పాటు ఈ యొక్క ధనుర్మాస వ్రతాన్ని ఆచరిస్తూ పరమాత్మని సాక్షాత్కారం పొందిందో, పరమాత్మకు అనుగ్రహాన్ని పొందేందుకు గాను, పరమాత్మ వివాహం ఆడేందుకు గాను జరిగినటువంటి గోదా రంగనాయక కళ్యాణంలో మన దేవస్థానంలో కూడా ఇంత విశేషంగా జరుగుతుంది. కావున భక్తులందరూ గమనించి శ్రీవారి యొక్క ధనుర్మాస విశేష ఉత్సవాల్లో పాల్గొని శ్రీవారిని దర్శించి తీర్థప్రసాదాలు స్వీకరించి తరించ ప్రార్థన. ఓం నమో వెంకటేశాయ.